హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు muppalla గ్రామంలో ఉన్నటువంటి సెంటర్కి వస్తే మరి పంతొమ్మిది వందల డెబ్భై రెండులో కట్టినటువంటి యాభై మూడు సంవత్సరాల క్రితం మరి ఆ రోజుల్లో నీళ్లు ఒక కుటుంబానికి కావలసినటువంటి గుడ్లకు కానీ మనుషులకు కానీ మరి గుడ్డలు ఉతకటానికి కానీ ఇంట్లో వాడుకోవటానికి కానీ ప్రతి ఒక్క అవసరానికి మరి ఈ నేల బావులు అనేవి తవ్వుకొని వాటి ద్వారానే చేదుకొని మరి ఉపయోగపెట్టుకునే వాళ్ళు. ఈ రోజున మరి ఈ రోజునంటే మోటార్లు వచ్చినాయి, ఈ కరెంటు ఇబ్బంది లేకుండా మొత్తం మనకు ఆ బాధ ఏంటో తెలియలేదు. ఆ రోజులు యాభై మూడు సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కటి ఉంగుడు ఒంగోని చేదుకునే బావిలు కొద్దిగా సమర్థులైతే ఈ విధంగా గోడలు కట్టుకొని ఈ విధంగా గిలకేసుకొని ఈ బావుల మీద వాడుకునేవాళ్ళు. నేను చిన్నప్పుడైతే మరి ఇక వంగేదను నేల బావిలు అంటారు, నేల బావులు అంటారు వాటిని. ఆ నేల బావుల్లో చేదుకొని ఆ యాభై బొంగల బట్టని అరవై బొంగల బట్టని ఎన్నైనా బట్టని మొత్తం చేదుకొని ఆ విధంగా వాడుకునేవాళ్ళు. మరి ఈ రోజున సబ్మెర్సిబుల్ మోటార్లు వచ్చినాయి. మొన్నటిదాకా పై మోటార్లు వాడేవాళ్ళు, మోనో బ్లాక్ మోటార్లు. మరి ఈ రోజున అంతా మారిపోయింది. చూస్తున్నారు కదా, యాభై మూడు సంవత్సరాల క్రితం బావి నాకు చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఉంటా మరి, ధన్యవాదాలు.